మీరు ఎలాగైతే యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువ చేసేవారో, ఇప్పుడు కరెంట్ జనరేషన్లో ఎవరు అలా చేస్తున్నారు అనిపిస్తుంది మీకు?
అంటే
Everyone is doing, but మీకు అలా అనిపించింది మీలా?
అంటే బేసిక్గా అనమా నేను అంటే ప్రతి ఇప్పుడు ఈ మసాలా మంచి ఫైట్స్ ఉంటే సినిమాలు ఆడతాయని పోయింది. ఇవాళ కోవిడ్ తర్వాత బిఫోర్ సినిమా బీసీ ఏడీ లాగా before Covid after Covid world exposure world
oh before after, oh super. చూసే విధానం మారిపోయింది.
మారిపోయింది. They want an experience. రెండు వేల రూపాయలు పెట్టి థియేటర్కి పోతే they want that experience ఆరు గంటలు.
True true
so ప్రతి వాళ్ళు they have to work. Bollywood అసలు పడిపోయింది ఎక్స్పెరిమెంటేషన్ చేయక.
ట్రూ.
Tollywood కూడా ఇప్పుడు మనం కొంత ఎక్స్పెరిమెంట్, బట్ ఇవాళ we are flying, ఇవాళ Tollywood is flying. ఇవాళ ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కోర్స్ నాకు కొత్త హీరోస్ చాలామంది కూడా they are doing. ఇప్పుడు Nani especially one of my favourite actors favourite actors అంటే వీటి అతీతంగా, కమర్షియల్కి అతీతంగా మొన్న సినిమా కూడా లాస్ట్ రిలీజ్ కూడా
Okay అవును, హాయ్ నాన్న, హాయ్ నాన్న,
హాయ్ నాన్న, he said I don't want the reflection of అంత ముందు సినిమా అదేది మన దసరా రిఫ్లెక్షన్ వద్దు అన్నాడు.
దసరా
సి వీళ్ళంతా చాలా ప్యాషనేట్ యాక్టర్స్ అమ్మా. వాళ్ళతో పనిచేసే అవకాశం నాకు వచ్చింది. I enjoyed working with Nani. Mahesh Mahesh has done so many experiments. ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ అమ్మా, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ ఫిల్మ్స్ చేశాడు.
అవును అవును, చాలా డిఫరెన్స్ చేశారు
సో వీళ్ళంతా గ్రేట్ యాక్టర్స్. అదేవిధంగా అల్లు అర్జున్, పుష్ప ఒక హీరో ఇలా నడవడం అనేది ఇవాళ అతనికి Through out the movie దాంతో రొమాన్స్ చేయడం, దాంతో ఎమోషన్, నిజంగా వీళ్ళంతా నిజంగా గర్వంగా ఉంటుంది.
throughout the movie. <laughs>
వీళ్ళంతా నా కళ్ళ ముందు పెరిగారు. ఎంత గర్వంగా ఉంటుందంటే ఆ పుష్పలో అర్జున్ చూస్తుంటే మన తెలుగువాడు చేస్తున్నాడు అని. అది ప్రపంచ ఖ్యాతి, జాతీయ అవార్డు తెచ్చిపెట్టిందమ్మా.
ఓకే.
నిజంగా గర్వంగా ఉంటుంది, నేను ఈ ఇండస్ట్రీలో భాగం, ఇలాంటి వాళ్ళు ఉన్నారు మనకి ఇప్పుడు అని. So there are great actors with us. So I'm enjoying working with all these younger generation people.
Okay.